Tanuja ఎలా ఆడుతుంది?
ఓకే, Tanuja గేమ్ కొంచెం ఇంప్రూవ్మెంట్ అయ్యింది రీసెంట్గా, కానీ ఈ మధ్య చాలా పడిపోయిందండి Tanuja గేమ్ కూడా. అంటే తనుజ అసలు గేమ్లో ఎందుకురా బాబు, ఈమె ఉండి ఎందుకురా బాబు అనిపించేలా చేస్తుంది. అంటే మొన్నేమో అమ్మ అమ్మ అని చెప్పి అమ్మని బయటికి పంపించింది, ఆ రోజుల్లో నాన్న అమ్మ అని చెప్పి నాన్నని బయటికి పంపించింది. మరి ఎందుకు ప్రతి ఒక్కడిని బయటికి పంపిస్తూ ఉంటే, అంటే నేను నమ్మిన వాళ్ళు నువ్వు ఎందుకు బయటికి పంపిస్తున్నావు? అది
ఎందుకు అంటే కారణం తనుజనేనా?
ఖచ్చితంగా తనుజనే. ఆమె గేమ్ సరిగా ఆడడం లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె దగ్గర గేమ్ లేదు. ఆమెకేమో ఏదో కంటెంట్ కావాలి, లేకుంటే నాకు టైమింగ్ కనబడే టైమింగ్ కావాలని చెప్పేసి అట్లా చేస్తుందేమో. కానీ ఏం చెప్పినా ప్రతి ఓడితో గొడవనే, ప్రతి ఓడితో గొడవనే. మరీ ఇంకో దరిద్రం ఏంటంటే ఆమె కోసం సుమన్ శెట్టి సెల్ఫ్ నామినేట్ చేసుకుంటా అని చెప్పడం ఇంకా పచ్చి ఘోరం.
అంటే అంత స్టఫ్ లేదా తనుజ దగ్గర?
తనుజ దగ్గర స్టఫ్ లేదు, కానీ హౌస్ మాత్రం ఓ పెద్ద మోసేస్తుంది తనుజని. నువ్వే స్ట్రాంగ్ కంటెస్టెంట్, నువ్వే స్ట్రాంగ్ కంటెస్టెంట్ చెప్పేసి ఆమెను ఎందుకు అందరూ మోసేస్తున్నారు, ఎందుకు అదే అర్థం అవడం లేదు. ఆమె కోసం ఆ రాము కూడా సెల్ఫ్ నామినేట్ చేసుకోవడానికి సిద్ధమవుతున్నాడు. మరి ఎందుకు ఇట్లా?
అంటే పవర్ వాడలేదు కదా అక్కడ రాము అండ్ తనుజ కాస్త ఫ్రెండ్స్ ఏమైనా అయ్యారా?
మేబీ ఉండొచ్చు. అంటే నెక్స్ట్ రాము కోసం పవర్ ఏమైనా వాడిద్దా అని చెప్పేసి రాము ఏమైనా డౌట్ తోటి అట్లా చేయడమే ఉండొచ్చు. లేకుంటే తన కోసం సెల్ఫ్ నామినేట్ చేసుకున్నాడు కదా సుమన్ శెట్టి గారు, ఆయన కోసం కూడా వాడే అవకాశం ఉంది.